వద్దు, లోపల కూర్చో. ఈ చీరలు అది చేస్తున్నా.
ఎవరికెవరికి వచ్చింది బుడి బుడి అడుగులు?
అక్క ఊరికి పోయింది కా, మేమిద్దరమే ఉండేది. రేపు రాత్రి పోయింది, మొన్నాడు వస్తుంది. పని కాలే, ఆధార్ కార్డు పని కాలే. గట్టిగా పాడాలి. ఏయ్, ఎప్పుడు చెప్పేది? నీ ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. నీ ఇష్టం అయిపోయిందా? మీకు తెలియదు, బట్టలు మారుతుందని తెలుసు. ఆదివారం పగలు ఇప్పితే సంఘానికి చెప్పింటారు కదా. మీ ఇష్టం వచ్చినట్టు చెప్తారు. మొన్న కూడా అట్టే చేశాడు తిమోతి, నిజమే చెప్పాడు. మళ్ళీ అప్పుడు పక్కకు పోతే మళ్ళీ అదే బాధ అవుతుంది. లేదు కా, అరేంజ్ చేసినారు లోపల ఏమన్నా అరేంజ్ చేసినారు? మరి డేవిడ్ మన ఫ్యామిలీ
గుడి బుడి అడుగులు నా చిన్ని
ఏయ్, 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 అదే
నా సిలువను ఎత్తుకొని నా చిన్ని ప్రాయములో నా యేసును నా సిలువను ఎత్తుకొని.
సైడ్ లాగా నుంచున్నాను, బ్యాగ్ సైడ్ బ్యాగ్ ఒక్కసారిగా. ఏయ్ ఎవరు? లాస్ట్ ఒకటే పాట, ఒకటే పాట లాస్ట్.
యేసు బిడ్డనేనా? లెఫ్ట్ రైట్ వద్దా? యేసు బిడ్డ.
ఏయ్ ఏ ఊరు? అభినవ వద్దు, మరి లేవు ఏం లేడు, ఏంటి పంచాయతీ? చాలే, ఎక్కడికి రా కుమారి. ఏయ్ కూర్చోండి, అందరు కూర్చోండి, కూర్చోండి. ఇటు తిరుక్కో, నువ్వు ఇటురా. ఏ సంధ్య స్టాండ్ స్టార్ట్. శివకుమారి నువ్వు ఇటురా. ఏయ్ ఎవరు రాడు అరిచేది? ఏ ఇటు తిరుక్కోండి రా. ఆడు ఆఫ్ చేయక అటు పో, ఆడికి పో, ఆడికి పో, సైకిల్ కాడికి పో. ఏ ఇటు తిరుక్కోండి రా. ఆంటీ ఏయ్ ఇటు తిరుక్కోండి రా. ఏయ్
అవును.
నీకే నేను కూర్చో, నువ్వు కూర్చో, వద్దులే, నువ్వు వద్దు, నేను మీరే మాట్లాడుతాడు, నువ్వు కూర్చోరా. కానీ ఏయ్ కూర్చోండి, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చోవాలా? కూర్చో మా వాటి.
ఏనుగు, ఏనుగు తెలుసా అందరికి? ఏనుగు, ఏనుగు ఒక ఆఫ్రికా ఒక దేశంలోనంట ఒక పెద్ద ఏనుగు ఉందంట. వింటున్నారా? ఒక పెద్ద ఏనుగు అయితే ఏమంటారు, పెద్ద అడవిలలో తిరుగుతాయి కదా జంతువులు. ఏమేమి ఉంటాయి అడవిలలో జంతువులు? సింహాలు, ఏనుగులు, ఇంకా ఇంకా అయితే ఏనుగు అనే ఒక జంతువు వింటున్నారా? ఏనుగు అనే జంతువు కూడా ఆఫ్రికా అనే దేశంలో ఒక పెద్ద అడవిలో ఉంటుంది అనమాట. అయితే ఒక రోజంట ఒక అమ్మ కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్తుందంట చేనులోకి. ఇప్పుడు చేనులకి మనము అన్నం వంట చేయడానికి కట్టెలు ఏరుకోవడానికి వెళ్తారు కదా చేనులకి. అయితే అడవిలోకి కట్టెపుల్లలు ఏరుకోవడానికి వెళ్తుంది అనమాట. అయితే వెళ్తుంటే వాళ్ళ చిన్న పాప ఉంటది, వాళ్ళ అమ్మకి చిన్న పాప ఉంటుంది. అయితే ఆ పాపను తీసుకొని కట్టెలు ఏరుకోవడానికి వెళ్తుంది. అయితే చిన్న పాప ఉన్నప్పుడు కూర్చోవడానికి రాదు, నిలబడడానికి. అయితే ఇట్లా ఎత్తుకుంటది అనమాట. తన ఏమంటారు దున్నిలో కట్టేసుకొని కట్టెలు ఏరుతుంటది. అంటే వంగీలు వేసుకుంటూ ఇట్లా ఏరుతాం కదా మనము, నిలబడి ఏరడానికి రాదు కదా, కూర్చొని వంగుకుంటూ లేచుకుంటూ అన్ని కట్టెలన్నీ ఏరుతుంది అనమాట పాపను దగ్గర పెట్టుకొని. అయితే ఒక పెద్ద ఏనుగులు వస్తాయంట, పెద్ద పెద్ద ఏనుగు జంతువులు వస్తున్నాయంట. వస్తుంటే అమ్మో ఈ చిన్న బాబు ఉన్నాడు, ఇవన్నీ ఎట్లా ఏరుకోవాలి, ఇంత పెద్ద ఇవన్నీ కట్టెలు నాకు మోయడానికి బరువు అవుతాయి, ఈ బాబుని ఏం చేయాలని ఒక దగ్గర పడుకోబెడుతుందంట. పడుకోబెట్టి ఏడుతుంటుంటే పెద్ద ఏనుగు వస్తూనే ఉంటుంది, అవన్నీ జంతువులు వస్తాయంట. వస్తుంటే అమ్మో ఇప్పుడు ఏం చేయాలి, ఈ కట్టెలు ఏరుకుంటున్నా ఈ బాబు ఎట్లనేమో అని ఏసయ్యకి ఏం చేస్తుందంటే ప్రేయర్ చేసుకుంటుందంట. దేవా నువ్వే కాపాడు, నా బిడ్డను నువ్వే బ్రతికించు, నువ్వే కాపాడు అనేసి ఆమె ఇక ఏరుకుంటా ఉంటుంటే దేవుడు అక్కడ సైడ్ చూసి ఆమె ప్రార్థన ఏం చేస్తాడు దేవుడు, ఏసయ్య ఆలకిస్తాడు. ఆమె ఎంత బాధతోటి నేనైతే ఇవన్నీ కట్టెలు ఏరుకుంటున్నా, ఇక ఇట్లా వంటకు కావాలి, ఇవన్నీ పనులు నేను చేసుకోవాలి అనేసి ఆమె బాధతో పనుల మీద ఆమె కట్టెల మీద పడి ఆమె వెళ్ళిపోతే ఆ బాబును దేవుడు ఆ బాబు ఉన్న స్థలం అంతా అక్కడ ప్లేస్ అంతా కూడా దేవుడు గుర్తించి ఏం చేస్తాడు, అక్కడ దేవుడు కాపుదల పెడతాడు. ఆ వచ్చే జంతువులు ఆ ఏనుగు కూడా అక్కడ చూడకుండా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక దేవుడు ఏం చేస్తాడు, కంచెను వేస్తాడు అక్కడ సేఫ్ ఉంచుతాడు అనమాట బిడ్డను. ఏం చేస్తాడు, సేఫ్ ఉంచుతాడు. అప్పుడు ఆ బిడ్డ దగ్గరికి వచ్చేసి అమ్మయ్య దేవుడు నా ప్రార్థన ఆలకించిండు, నా బిడ్డను సేఫ్ గా జాగ్రత్తగా ఉంచిండని ఆమె ఏం చేస్తుంది, మళ్ళీ ప్రేయర్ చేసుకుంటుంది. అయితే అర్థమైందా స్టోరీ? చిన్న స్టోరీ. అనగనగా ఒక ఆఫ్రికా దేశంలో అడవిలో ఏముంటది, పెద్ద ఏనుగు. ఆ ఏనుగులు అక్కడ నుంచి బయలుదేరి వస్తుంటున్నప్పుడు ఒక ఆమె ఆ బాబుని తీసుకొని కట్టలేరడానికి అడవిలోకి వెళ్తది అనమాట. పెద్ద అడవిలోకి, పెద్ద అడవిలోనే కదా అన్ని జంతువులు ఉంటాయి. ఇక ఎక్కడ ఏ జంతువులు వస్తాయో మళ్ళా నా బిడ్డని అక్కడ పెట్టేసి నేను పని చేసుకుంటాను. ఆమె ఏం చేస్తుంది, పనులలో పడిపోతుంది, కట్టెలు ఏరుకుంటూ పడిపోతుంది. అప్పుడు ఇక ప్రార్థన చేసుకుంటది, ఏవి కూడా నా బిడ్డకి ఏం చేయొద్దు దేవా, నువ్వే కాపాడు, నీవే రక్షించు అనేసి దేవుని ఏం చేస్తుంది, ఆమె ప్రార్థన దేవునికి ప్రార్థన చేసుకుంటది. చేసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, ఆ బిడ్డను కాపాడతాడు. అప్పుడు దేవుడే కాపాడిండు అనేసి ఆమె మళ్ళీ మనసులో అనుకొని తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. కండతాకి ఏం చెప్పాలా, కీర్తనలు 121 5:7. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును.
కాదు. ఏ బ్యాచ్ కావాలి? అదే సంఘ ప్రార్థన
యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును.
పోయింది ఎందుకు? సంఘ ప్రార్థన ఏం పెట్టాను నేను? సండే స్కూల్ అని పెట్టా, సంఘ ప్రార్థన పెట్టారా?
చూసినావా? కీర్తనలు 121 121
బర్త్డే మీటింగ్ ఏం పెట్టలే, సండే స్కూల్ ఉందనే పెట్టా. సండే స్కూల్ చూసుకొని సంఘ ప్రార్థన పోతున్నా అన్నాను.
5, 5వ వచనం 121 120.
పోయిన వారాన్ని చెప్పమని చెప్పాయి, పోయిన వారాన్ని చెప్పమని చెప్పు.
పోయిన వారం కంటతవాక్యం ఏంది? పోయిన వారం కంటతవాక్యం తెలుసా ఎవరికన్నా? గుర్తుకుందా? గుర్తుకులేదా ఎవరికి? రాలేదా?
వచ్చిన కట్టద వాక్యం చెప్పండి రా.
వచ్చిన ఎవరెవరు వచ్చారు పోయినసారి? కంటతవాక్యం ఏంటిది అంటే ఏం చెప్పింది? కంటతవాక్యం ఏం చెప్పింది తెలుసా మీకు? గుర్తుకుందా? నేర్చుకుర్రా మీకు కంటతవాక్యం? రాలే. ఎవరికి రాదా?
చెప్పు, ఎవరికి చెప్పు అడిగి చెప్పు. మర్చిపోయి
తీసినావారా? ఇగో, యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121:5. వచ్చిందా?
మళ్ళా చెప్పమని ఇంకోసారి చెప్పలేదు.
మళ్ళీ పల్లా వచ్చింది ఎవరికన్నా? యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును. వచ్చిందా? చెప్పండి ఎవరన్నా. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును. వచ్చిందా? ఎవరికి వచ్చింది? నీకు వచ్చిందా? వచ్చిన వాళ్ళు చెప్పండి, వచ్చిన వాళ్ళు చెప్పండి, వచ్చిన వాళ్ళు చెప్పండి. ఎవరికి వచ్చిందో చెప్పండి లేచి. ఎవరికి వచ్చింది? వచ్చిన వాళ్ళు చెప్పండి.
నువ్వు చెప్పరా, నువ్వు కూడా చెప్పలేవా? చదువుకున్నాక నువ్వు కూడా చెప్పొచ్చు కదా.
చెప్పు, నేను అందిస్తారా? యెహోవా
నువ్వేం చెప్పు?
యెహోవా
నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడును.
రెఫరెన్స్ కీర్తనలు 121.
కీర్తనలు 121 5 7.
5. ఇంకా ఎవరికి వచ్చింది?
యెహోవాయే నిన్ను కాపాడును, ఏ అపాయము లేకుండా కాకుండా నిన్ను కాపాడును.
రాకుండా. కీర్తన
కీర్తనలు 161, 121:5.
121.
యెహోవాయే నిన్ను కాపాడును, ఏ అపాయమును రాకుండా నిన్ను కాపాడును.
ఆయన నిన్ను కాపాడును.
ఆయన నిన్ను కాపాడును. కీర్తనలు 121:5.
ఇంకా ఎవరికి వచ్చింది? మళ్ళీ చెప్పాలి ఇంకోసారి. యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును. ఎవరికి వచ్చింది? యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఏ అపాయం రాకుండా ఆయన నిన్ను కాపాడును. ఎవరికి వచ్చింది? మీకు ఎవరికి రాలేదా? ఒక్కరు కూడా చెప్పలేదు. నేర్చుకోండి.
ప్రార్థన,
అట్లా చేస్తారా?
ప్రార్థన నువ్వే చేయు ప్రార్థన. మోకాళ్ళ మీద
అందరు మోకాళ్ళు.
నీళ్ళు కాదు, నీళ్ళు కాదు, పిల్లలు కాదు, మోకాళ్ళ మీద.
1 3 3 అంటే అందరు కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవద్దు. చేతులు జోడించి కళ్ళు మూసుకోవాలి. సైలెంట్. కళ్ళు మూసుకోవాలని చెప్పిన ఎవరు కళ్ళు తెరవద్దు, ముఖ దర్శనం చేయొద్దు.
ఏయ్ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి,
మూసుకోరు అందరూ, కళ్ళు మూసుకోండి. ఏం చేస్తారు? మూసుకుర్రా? 1 2 3 స్టార్ట్. ఇంకా సప్పుడు వినబడుతుంది.
కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేయరా?
పరలోకమున మా తండ్రి, ప్రేమగల దేవా, నీ యొక్క సాయంకాల వేళలో దేవా, నీ
ఏ.
దేవా, నీ యొక్క పాటల ద్వారా, నీ యొక్క సాంగ్స్ ద్వారా సాయం చేస్తూ వచ్చిన దేవా, స్టోరీ ద్వారా మీరు చెప్పడానికి పిల్లలు కూడా ఉండడానికి మీరు సాయం చేసింది దేవా. అయా ప్రతి సంవత్సరం మీ దీవెన దయచేయండి దేవా. మేము చేసినటువంటి దేవా మీ దైవికంగా సాయం చేయండి దేవా. ఇచ్చిన వాక్యాన్ని బట్టి పిల్లల పాటలు నేర్చుకున్న దేవా, ఆత్మీయంగా దైవికంగా బిడ్డలు బలవంతంగా దేవా, మీ యొక్క బోధలో, మీ యొక్క శిక్షలో బిడ్డలు పెరుగుటకు.
లింక్ కాడ చేయండి.
నీ యొక్క బలమైన పిల్లల పట్ల జ్ఞాపకం చేసుకుని, మీ యొక్క సహాయం మీ తోడుంచమని, నడిపించమని, దేవా మీరు కృప చూపండి. దయగల పిల్లల పట్ల సహాయం అయిపోయిన పిల్లల
రే రే
ఏయ్.
కళ్ళు మూసుకోండి.
యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Praise Lord.